రాష్ట్రంలో ఎరువుల లభ్యత, వ్యవసాయ శాఖకు సంబంధించిన పలు అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆర్టీజీఎస్ నుంచి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రానికి మరిన్ని ఎరువులు కేటాయించాలని అక్కడి నుంచి కేంద్ర మంత్రి జేపీ నడ్డాకు ఫోన్ చేశారు. కాకినాడ తీరానికి చేరుకున్న నౌకలోని ఏడు ర్యాక్ల నుంచి రాష్ట్ర అవసరాలకు యూరియా కేటాయించాలని కోరారు. సీఎం విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించిన నడ్డా ఆంధ్రప్రదేశ్కు అదనంగా యాభై వేల టన్నుల యూరియా కేటాయించారు. కాకినాడ పోర్టులో పదిహేడు వేల రెండు వందల తొంభై మూడు టన్నుల దిగుమతికి వెంటనే ఉత్తర్వులు కూడా ఇచ్చారు. అనంతరం సమీక్ష కొనసాగించిన సీఎం రాజకీయ ముసుగులో కొందరు క్రిమినల్స్ లా ఆలోచిస్తూ ఎరువులు దొరకవనే అభద్రతా భావాన్ని రైతుల్లో రేకెత్తించి శాంతి భద్రతల సమస్య సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. దీన్ని నియంత్రించడంతో పాటు ఎరువులు దొరకవనే ఆందోళన రైతుల్లో తలెత్తకుండా భరోసా కల్పించాల్సిన బాధ్యత యంత్రాంగంపై ఉందని సూచించారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఎనభై వేల ఐదు వందల మూడు టన్నుల యూరియా నిల్వలు ఉండగా పది రోజుల్లో మరో ఇరవై మూడు వేల ఐదు వందల తొంభై రెండు మెట్రిక్ టన్నుల యూరియా వస్తుందని, బ్లాక్ మార్కెట్ను నియంత్రించి పంపిణీలో ఎక్కడా సమస్య రాకుండా చూడాలన్నారు. ఎరువుల వినియోగం తగ్గించే రైతులకు ప్రోత్సాహకంగా రాయితీని జమ చేసే అంశంపై దృష్టి పెట్టాలని ఆదేశించారు. వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లి యూరియా లభ్యతపై రైతులకు భరోసా ఇవ్వాలన్నారు. రబీలో దొరకవనే ఆందోళనతో ఇప్పుడే కొనేస్తున్న వారికి అవగాహన కల్పించాలని సూచించారు. ఉల్లి రైతుకు క్వింటా ధర పన్నెండు వందలకు తగ్గకుండా చూడాలని, ఒకవేళ రైతులు తక్కువకు అమ్ముకుంటే ఆ వ్యత్యాసాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుందని స్పష్టం చేశారు. అరకులో కాఫీ పంటకు కాయ తొలిచే పురుగు తెగులుపైన తక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. అరవై ఎకరాల్లో పంట తొలగించామని అధికారులు చెప్పగా మిగతా ఇరవై ఎకరాల్లోనూ తొలగించేలా చూడాలని సీఎం స్పష్టం చేశారు.